అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఇప్పటి వరకు హయ్యెస్ట్ కలెక్షన్స్ వచ్చిన సినిమాలు అత్తారింటికి దారేది అండ్ గబ్బర్ సింగ్. ఆ తర్వాత కొన్ని సినిమాలకు భారీ అంచనాలు వచ్చినప్పటికీ, మంచి కలెక్షన్స్ వచ్చినప్పటికీ రికార్డు స్థాయిలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్రేజ్కి అసలు తెలుగులో హయ్యెస్ట్ కలెక్షన్స్ వచ్చిన హీరో ఆయనే అయి ఉండాలి, మిగిలిన హీరోలు అందరూ వెనకెక్కడో ఉండాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు రెండు అడుగులు రెండు పడవల ప్రయాణం కారణంగా, సినిమాలు పార్ట్ టైం చేసుకొని ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తున్న కారణంగా, పబ్లిక్ లైఫ్లోకి వచ్చేసిన కారణంగా, సినిమాల్ని పక్కన పెట్టిన కారణంగా, కొన్నాళ్ళు గ్యాప్ తీసుకున్న కారణంగా, సో ఇప్పుడు కూడా రెండు వైపులు ట్రావెల్ చేస్తున్న కారణంగా పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో తన క్రేజ్కి తగ్గ సినిమాలు తీయట్లేదు. అందుకని అక్కడక్కడ కొన్ని తప్పులు జరుగుతున్నాయి. అయితే ఫస్ట్ టైం OG సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే ఫుల్ పాజిటివ్ వైబ్స్తో రిలీజ్ అవుతుంది. ఇంత పాజిటివ్ వైబ్స్ గతంలో ఏ పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాకు లేవు. ఈవెన్ అజ్ఞాతవాసి సినిమాకు పాజిటివ్ ఉంది, ఎందుకంటే అత్తారింటికి దారేది తర్వాత, అంతకుముందు జల్సా అండ్ అత్తారింటికి దారేది, ఈ రెండింటి తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ అండ్ పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో వస్తున్న మూడో సినిమా కావడంతో విపరీతమైన ఫోకస్ ఉంది. కానీ అది ఫెయిల్ అయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు తీసిన వకీల్ సాబు అండ్ భీమ్లా నాయక్ డైరెక్ట్ తెలుగు సినిమాలు కాదు, రీమేక్ సినిమాలు. ఆ తర్వాత వచ్చిన హరిహర వీరమల్లు ఫ్లాప్ అయింది, డబ్బులు రాలేదు, లాస్ అయ్యారు, కొనుక్కున్న చాలామంది లాస్ అయ్యారు. కానీ OG కి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. OG మొదటి నుంచి కూడా పాజిటివ్ వైబ్స్తో ఉంది. ఇప్పుడు రాబోతున్న సెప్టెంబర్ 25వ తేదీన రిలీజ్ అవబోతున్న OG సినిమాకి అన్నీ శుభశకునాలే. ఒకటి, ఆ ఫైర్ స్ట్రోమ్ అనే సాంగ్ రిలీజ్ చేశారు కదా, అది విపరీతంగా మాసివ్లోకి వెళ్ళిపోయింది, విపరీతంగా మాస్ క్లాస్ అందరిలోకి వెళ్ళిపోయింది, ఎక్కడ చూస్తున్నా అదే. ఆ తర్వాత సువ్వి సువ్వి సాంగ్ ఒకటి రిలీజ్ చేశారు, ఇది కూడా A and B centre ఆడియన్స్లోకి వెళ్ళిపోయింది, చాలా వర్గాల్లోకి కూడా బలంగా ఈ సాంగ్ వెళ్ళింది. ఇలా రిలీజ్ చేసిన ట్రాక్లు హిట్ అవ్వడం, మరోవైపు గ్లింప్స్ హిట్ అవ్వడం, ప్లస్ పవన్ కళ్యాణ్ గారి స్టిల్స్ ఇవన్నీ కూడా ముంబై గ్యాంగ్స్టర్కు సంబంధించిన కథ ఇది అని కొన్ని లీక్స్ రావడం, ఇవన్నీ అంటే ఆ సినిమాకి సంబంధించి రిలీజ్ చేసిన ప్రతివి కూడా మంచి సక్సెస్, మంచి స్టాక్ తెచ్చుకున్నాయి, పాజిటివ్ వైబ్ అందుకున్నాయన్నమాట. టైటిల్ నుంచి, గ్లింప్స్ నుంచి, ఫస్ట్ సింగిల్ కావచ్చు, సెకండ్ సింగిల్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ కూడా మంచి టైంలో, పిల్లలకు దసరా సెలవులు, సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 2 వరకు అనుకుంటే పిల్లలకి దసరా సెలవులు. సో దసరా సెలవుల్లో సినిమా రిలీజ్ అవుతుంది. ఈవెన్ కాలేజీలకు కూడా సెలవులే అప్పుడు, సెప్టెంబర్ 26 నుంచి అనుకుంటే కాలేజీకి సెలవులు. సో మంచి ఫెస్టివల్ సీజన్లో రిలీజ్ అవుతుంది. దసరా అంటే మంచి సీజన్.
సో పవన్ కళ్యాణ్ గారి సినిమాకు పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా చేసింది, ప్లస్ ఫెస్టివల్ సీజన్ ఒకటి, ఇవన్నీ ఉండడంతో గట్టిగానే ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్స్ వస్తాయి అనే నమ్మకం అయితే ఉంది. సో ఈ సినిమాకు జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ చూసుకుంటే ప్రస్తుతానికి సినీ రంగంలో బాక్స్ ఆఫీస్ ట్రేడ్ వర్గాల లెక్క ప్రకారం సుమారుగా 200 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది అంటున్నారు. అందులో నైజాం ఏరియాలో సుమారుగా 62 కోట్లకి కొన్నారంట బయ్యర్లు. అలాగే ఆంధ్రాలో 71 కోటి 70 కోట్ల వరకు ఖర్చు పెట్టారంట ఈ సినిమాకి. I mean ఆంధ్రాలో 70 కోట్లు కొన్నారు. అండ్ సీడెడ్ ఏరియాలో 25 కోట్లకి కొన్నారు ఈ సినిమాని. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మొత్తం మీద 165 కోట్ల వరకు ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అలాగే అదర్ దాన్ అంటే ఇతర రాష్ట్రాల్లో మరో 30 కోట్లు బిజినెస్ చేసింది. సో ఓవరాల్గా విదేశాలతో కలుపుకుంటే 210 నుంచి 220 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఈ సినిమా అని ప్రస్తుతం ట్రేడ్ వర్గాలు లెక్కలు వేస్తున్నారు. అయితే ఇది అఫీషియల్ లెక్క కాదు, సినిమాలకు సంబంధించి అఫీషియల్ లెక్క ఎప్పుడూ బయటకు రాదు. సో కొంచెం ఇందులో ఒక 5-10 కోట్లు అటు ఇటుగా మారుతూ ఉంటాయి, కానీ ఆల్మోస్ట్ వాస్తవమే ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఇదే హైయెస్ట్. హరిహర వీరమల్లు కూడా 160 కోట్లు, కానీ ఈ సినిమా 210 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్. పైగా సెలవులు సీజన్ కలిసి వస్తుంది. OG నుంచి రిలీజ్ అయిన ప్రతిదీ కూడా పాజిటివ్ టాక్ అందుకుంది. పవన్ కళ్యాణ్ గారి స్టిల్స్ బాగున్నాయి. అండ్ సుజిత్ ఆయన గతంలో తీసిన రెండు సినిమాలు కూడా రన్ రాజా రన్ అండ్ సాహో, ఈ రెండు కూడా బాగా సక్సెస్. అంటే సుజీత్ స్క్రీన్ ప్లే బాగుంటుంది, ఆయనకు సరైన కథ దొరికితే దాన్ని స్క్రీన్ ప్లే ఇరగదీస్తాడు ఆయన. స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంటుంది సుజీత్, ఆయన బలం అదే. సో దానికి పవన్ కళ్యాణ్ గారి ఈ స్టిల్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ ఇవన్నీ కూడా కలిసి వస్తే ఖచ్చితంగా హిట్ అవుద్దని నమ్ముతున్నారు. అందుకే ఈ నిర్మాత ప్రొడ్యూసర్ కూడా ఈ సినిమాకి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల, విపరీతంగా ఖర్చు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు కూడా హరిహర వీరమల్లు విషయంలో అక్కడక్కడ నిర్లక్ష్యం వహించారేమో కానీ తన మేకప్, తన గెటప్ విషయంలో ప్రయోగాలు చేశారు అండ్ మధ్యలో ఇంటర్ఫేర్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు మధ్యలో తలదూర్చల, పూర్తిగా డైరెక్టర్ చెప్పిన మాట విన్నారు, ఎక్కడా కూడా ఆయన సొంత నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి ఈ సినిమా 100కి 100% సక్సెస్ అవుద్ది అని ఫ్యాన్స్ నమ్ముతున్నారు, సినీ వర్గాలు కూడా నమ్ముతున్నాయి. Thank you. So content చూశారు కదా, కంటెంట్ అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క నిమిషం ఒక ప్రమోషన్ చూడండి. మీరు laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. ఈ వెబ్సైట్ దీనిలో ప్రత్యేకత ఏంటంటే కంప్లీట్గా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న హాట్ స్నాక్స్ కానీ, లడ్డూలు కానీ, ప్రోటీన్ పౌడర్స్ కానీ ఇక్కడ ఉంటాయన్నమాట. 20 రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, మఖానా సీడ్స్, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్, ఇలా మిక్స్డ్ లడ్డూస్ ఉంటాయి. అలాగే హాట్ స్నాక్స్ ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన జంతికలు, మురుగులు, చక్రాలు, రిబ్బన్ పకోడా అవన్నీ ఉంటాయి. వాటితో పాటు ఏబీసీ పౌడర్ అని ఎప్పుడైనా విన్నారా? యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ కాంబినేషన్లో ఉండే పౌడర్. అలాగే మునగాకు పౌడర్ ఎప్పుడైనా విన్నారా? ఇది కూడా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ముఖ్యంగా రక్తం శుద్ధి చేయడానికి కానీ, రోగనిరోధక శక్తికి కానీ ఇది బాగుంటుంది మునగాకు పౌడర్. అది కూడా వీళ్ళ దగ్గర అమ్ముతున్నారు. దాంతోపాటు ప్రోటీన్ పౌడర్, సో ప్రోటీన్స్ కోసం, పోషకాహారం కోసం, ఇమ్యూనిటీ బూస్టింగ్ ఉపయోగపడుతుంది. ఇలా భిన్నమైన పౌడర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. 9997839994 ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఏం కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. Thank you.